గురించి ఇక్కడున్న పెద్దలు వారి గురించి పూర్తిగా మీకున్నటువంటి ఎటువంటి సందేహాలు అయితేనేమి మీ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పేదానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇదివరకు గత 50 సంవత్సరాల్లో కావలి పట్టణం అయితేనేమి, నెల్లూరు జిల్లాలో అయితేనేమి రియల్ ఎస్టేట్కి రాజకీయాలకి ఎటువంటి ముడి అనేది ఉండేది కాదు. ఇండివిజువల్గా ఉంటుండేవి. రియల్ ఎస్టేట్ అనేది ఇండివిజువల్ అదొక సంస్థ. ఎప్పుడు కూడా దీంట్లో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ అనేది జరగలేదు నాకు తెలిసినంత కాలంలో. 19
చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దానికి ముందు ఏం జరిగింది, కావలి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ ఎలా ప్రస్థానం ప్రారంభమైంది, సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. అలాగే రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతుండేది ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. నేను ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పని చేసుకొని వెళ్ళిపోతే, నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నిట్లో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ని అసాధ్య చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా కేసునాడు విషయం అందరి కాటా సీను అందరి కూడా చెప్తా. ఇటన్నిటికీ సాక్ష్యం నేనే.
కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ్యులు అధికారంలో ఉన్నా, కావలిలో 1983 నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన 14 మంది శాసనసభ్యులు పనిచేసిన ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిలబెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనం కింద సుదర్శన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు, అన్నా నువ్వే నా లేఅవుట్ కొట్టించావని. నేను ఒప్పుకున్న సభాముఖం కూడా చెప్తున్నా, ఎందుకంటే ఎక్కడికి రమ్మన్నా వస్తా ఈ విషయంలో. నాకు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసిన మాట వాస్తవం. అన్నా నేను కాదు, ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పారు, ఆయన చెప్పిన పని చేయడం వరకే నా ధర్మం అని చెప్పారు. ఆయనతో మాట్లాడిన వ్యక్తి పేరు చెప్పడం భావ్యం కాదు. ఆయన డబ్బులు తీసుకొని వస్తే నా ఇంటికి వస్తే కూడా నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఫోన్ చేసి ఇది ఏంది, ఇది పద్ధతి కాదు, నా ఇంటికి డబ్బులు వచ్చినాయంటే వాళ్ళ అన్న కొడుకును పంపించి ఎవరైతే తీసుకొచ్చారో ఆ వ్యక్తి చేతికి వాళ్ళ అన్న కొడుకే ఇచ్చిన మాట వాస్తవం కూడా నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. జరిగింది. గత పరిపాలనలో గత 50 సంవత్సరాల నుంచి కావలిలో రియల్ ఎస్టేట్ పుట్టిన దగ్గర నుంచి 13 అడుగుల రోడ్లు, 15 అడుగుల రోడ్లు, 20 అడుగుల రోడ్లు, 30 అడుగుల రోడ్లు, 25 అడుగుల రోడ్లు, పుల్లారెడ్డి నగరం, కృష్ణపేట 2 మంచి నుడా నామ్స్ ప్రకారం కొన్ని లేఅవుట్లు వేస్తే అక్కడి నుంచి మేము వ్యాపారాలు స్టార్ట్ చేసిన నాడు కన్వర్షన్ చేసి 30 అడుగుల రోడ్లు వేసి డ్రైనేజ్ కట్టి కరెంటు తీసుకుని వచ్చి ఏర్పాటు చేసి వ్యాపారం స్టార్ట్ చేశాం. కానీ అందులో శివాయి కాలువకు సంబంధించి ఆనుకున్నటువంటి శివాయి కావచ్చు, ఏది ఉన్నా కూడా ఆనాడు నా భాగస్థులుగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా పనిచేసినా రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి శివాయి కూడా 50% డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. ప్లాట్ వేస్తే నానుడా లేవుడికి సంబంధించి వ్యాపారం చేసి దాని దగ్గర రేటు ప్రకారమే కస్టమర్కి అమ్మేది తప్పితే అక్కడి నుంచి ఆనాడు కావల్లో 3200 నాకు తెలిసేదలికే 1800 రూపాయలు అంకణం స్టార్ట్ అయింది నాకు తెలిసేదలికే. అక్కడి నుంచి 15,000, 30,000, 25,000, 55,000 వచ్చింది నానుడా లేఅవుట్లో. నుడా లేఅవుట్లో 1,00,000 రూపాయలకి తీసుకెళ్ళాం. ఏ ప్రస్థానం నుంచి కస్టమర్ని డైవర్ట్ చేసుకుంటా నాన్ నుడా నుంచి నుడాకి తీసుకొని వచ్చాం.
చేసిన వ్యాపారం మేము కాదనడం లేదు, కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే ఇది 4 మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది. శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావల్లో కనీ విరిగిన రీతిలో 30,000 పైచిలుకు మెజార్టీ కట్టబెట్టి మనల్ని ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చేతరించుకున్నారు. తెలుసుకోనైనా సరే తప్పు చేశామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం, మేము ఎక్కడ చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మరిచిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి 126 ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, తీయమని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్సీపీలో పనిచేసిన నాడు నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన ఉడత సహాయం చేసిన దాని వలన అలాగే మహేంద్ర కావచ్చు, కేశవనాయుడికి కావచ్చు, మురళికి కావచ్చు, కాటాసీనికి కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి బాబు కావచ్చు, అందరికీ కూడా స్నేహితులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అందరూ కూడా చెప్పాం, అన్న చెప్పండి MLA.